కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవు మండల ప్రజా పరిషత్ సమావేశ హాల్లో కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి ఆదేశాల మేరకు తుఫాను ప్రభావం పునరావాస కేంద్రాల ఏర్పాట్లపై తుఫాను ప్రత్యేక కలెక్టర్, మండల రెవెన్యూ, పంచాయతీ, ఎంపీడీఓ అధికారుల సమావేశం మండల రెవెన్యూ అధికారి పితాని త్రినాథరావు అధ్యక్షతన జరిగింది. గాడిమొగ, చిన్నవలసల, పెద్దవలసల, కోరంగి, చొల్లంగి, జి వేమవరం నదీ పరివాహక ప్రాంతం, గోవాలంక, పిల్లంక గ్రామాలలో పూరు గుడిసెలు, పెంకుటిళ్లలో నివసించేవారిని, నదీ ప్రాంతానికి సమీపంలో ఉన్న మత్స్యకారుల గ్రామాల్లో నివసించే వారందరినీ పునరావాస కేంద్రాలకు తరలించాలని అధికారులు సమీక్ష సమావేశం నిర్వహించారు. పునరావాస కేంద్రాలలో ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం భోజన ఏర్పాట్లను ప్రభుత్వ ఆదేశాల మేరకు అమలు చేస్తామని ఈ సమావేశానికి హాజరైన అధికారులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల తెలుగుదేశం నాయకులు దూలుపూడి వెంకటరమణ, టేకుముడి లక్ష్మణరావు, అడబా వెంకటలక్ష్మి, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
ఈ రోజు నుంచి ఇక్కడ సైక్లోన్ దీనికోసము ఇక్కడ ఏవైతే కలెక్టర్ గారు ఉత్తర్వులు ఇవ్వడం జరిగింది, దాని ప్రకారంగా ఇక్కడికి వచ్చాము. ఈ రోజు ఈ జనాలను ఎక్కడైతే మనకి లోతట్టు ఏరియాలు ఉన్నాయో అక్కడి నుంచి జనాలందరినీ కూడా రిహాబిలిటేషన్ సెంటర్స్ కి ఆల్రెడీ ఐడెంటిఫై చేసి ఉన్నారు తహసీల్దార్ గారు, స్పెషల్ ఆఫీసర్ గారు. ఆ సెంటర్స్ కి వాళ్ళందరినీ మూవ్ చేయడం, మూవ్ చేసిన వాళ్ళందరికీ ఈవినింగ్ నుంచి వాళ్ళకందరికీ కూడా డిన్నర్ అరేంజ్ చేయడం జరుగుతుంది. కంపల్సరీ రీహాబిలిటేషన్ సెంటర్ లో ఉన్న వాళ్ళందరికీ కూడా డిన్నర్ అరేంజ్ చేయడం జరుగుతుంది. ఆ తర్వాత ఆ రీహాబిలిటేషన్ సెంటర్ లో ఆల్ అరేంజ్మెంట్స్ చేయడానికి అక్కడ ఒక పంచాయత్ సెక్రటరీని మనం పెట్టడం జరిగింది. అది కాకుండా ప్రతి మండల గ్రామ పంచాయతీకి ఒక మండల లెవెల్ అధికారిని స్పెషల్ ఆఫీసర్ గా నియమించడం జరిగింది. ఆ ప్రతి ఒక్కరు ఈ రోజు ఆ రీహాబిలిటేషన్ సెంటర్స్ ఆ విలేజెస్ ని పొజిషన్ లో తీసుకుంటారు. తీసుకొని ఆ ఎక్కడైతే లోతట్టు ఏరియాలు ఉన్నాయో వాళ్ళందరినీ గుర్తించి అక్కడికి ఆ మూవ్ చేసి వాళ్ళందరికీ కూడా ఈవినింగ్ డిన్నర్ నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. ఇదే కాకుండా మిగతా పంచాయతీల నుంచి కొంతమంది పంచాయతీ సెక్రటరీస్ ని, తర్వాత అలాగే స్వీపర్స్ ని కూడా డిప్యూట్ చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా పంచాయతీలు అలాట్ చేశాము. వాళ్ళందరూ ఏదైతే వాటర్ విలేజెస్ లోకి వస్తుందో, ఒకవేళ సైక్లోన్ క్రాస్ అయ్యేటప్పుడు ఆ విలేజెస్ వెంటనే మళ్ళీ ఆ వాటర్ మళ్ళీ డిశ్చార్జ్ అయ్యే విధంగా ఏదైతే అవుట్లెట్స్ ఉన్నాయో అవుట్లెట్స్ అన్ని కూడా క్లీన్ చేయమని చెప్పడం జరిగింది.
హెచ్చరికల నేపథ్యంలో తాళ్లరేవు మండలంలో మనం ఏర్పాట్లు చేయడం జరిగిందండి. కంట్రోల్ ముందు మండల లెవెల్ తహసీల్దార్ ఆఫీసులో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత మన ప్రతి ఇరవై రీహాబిలిటేషన్ సెంటర్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మన స్కూల్స్ లో తాళ్లరేవులో ఉన్న స్కూల్స్ అన్నింటిలోనూ రీహాబిలిటేషన్ సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి రీహాబిలిటేషన్ సెంటర్ కి ఒక పంచాయత్ సెక్రటరీ ఇన్ఛార్జ్ గా పెట్టడం జరిగింది. ప్లస్ అలాగే ఈ తుఫాను ప్రభావిత ప్రాంతాలని కొన్ని హ్యాబిటేషన్స్ లో స్పెషల్ ఆఫీసర్స్ కూడా వేయడం జరిగిందండి. కొంతమంది కరప ఎంపీడీఓని, పెద్దాపురం ఎంపీడీఓని కూడా వేయడం జరిగింది. ఈ రోజు నుంచే మేము ఇప్పుడు ప్రతి రీహాబిలిటేషన్ సెంటర్ దగ్గర జనరేటర్, శానిటేషన్, డ్రింకింగ్ వాటర్ అన్ని ఏర్పాటు చేసి పంచాయత్ సెక్రటరీని హ్యాండ్ ఓవర్ చేసుకోవడం జరిగింది. ఈ రోజు మధ్యాహ్నం నుంచే అక్కడ ప్రభావిత ప్రాంతాల్లో వారిని తరలించడానికి ఏర్పాట్లు చేస్తున్నాము.